కర్నూలు జిల్లా రెవెన్యూ అధికారి సి వెంకటనారాయణమ్మ తెలిపారు. ఈ రోజు కర్నూలు కలెక్టర్ కార్యాలయం మీడియా రూమ్ దగ్గర సీనియర్ జర్నలిస్ట్ ఓబులేస్కు కర్నూలు అర్బన్ మండల ఎంఆర్ఓ కార్యాలయం election senior assistant B Srinivasa Reddy, senior assistant B Rajendra ప్రసాద్లు ఇచ్చిన బియ్యం, ఇతర నిత్యావసర సరుకులు జర్నలిస్టులు ఇచ్చిన వాటిని సీనియర్ జర్నలిస్టులు మిసాల రామస్వామి ఆధ్వర్యంలో డిఆర్ఓసి వెంకటనారాయణమ్మ అందజేశారు. జర్నలిస్టులను ఆదుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో విజయ్, ఆనంద్, రమేష్, చెన్నయ్య, సురేష్, భూపాల్, జాకీర్, సీను తదితరులు పాల్గొన్నారు.
ఏమి చేయట్లేడు ఆయన గవర్నమెంట్లో.
ఇది ఆ చక్క ఇది డిసీజ్ అవుతాం. సర్లే, ఆయన పట్టుకోలేకుండా ఉన్నారు.
నేను పట్టుకున్నాను.
ఒక ఫోటో తీయను.
ఫోటో మేడం ఫ్యామిలీ.
ఫోటో వీడియో తీయను.
బోత్ వస్తుంది. అదే అదే బోత్ వస్తుంది. ఓకే.
ఓకే, జాగ్రత్త చూసుకోండి ఆరోగ్యం.
ఓకే, తీసాను. వీడియో రన్ అవుతుంది.
అట్లే ఉండండి.
టూ బ్యాగ్సా? Three bags.
ఏం లేదు మేడం, నాకు తెలిసిన వాళ్ళు కొద్దిగా మీరు మొన్న చేసినారు కదా మేడం, దానికి మీరు సర్వీస్ చేస్తున్నారని చెప్పేసి మన వాళ్ళే కొంతమంది ముందుకు వచ్చి ఇంకా మా సాయం చేస్తుందంటే అప్పుడు నేను ఫోన్ చేసి మాకు రైస్ ఒకటి కొద్దిగా ఇది పని అంటే నేను ఇది
మంచిదే. రేషన్ కార్డు ఉంది కదా?
Okay madam.
ఇంటి స్థలం లాంటివి ఉన్నాయా?
లేదు లేదు.
ఇప్పుడు వస్తుంది ప్రొవిజన్, అప్లై చేసుకోండి.
సరే.
అప్లై చేసుకుంటే మేడం.
సరే.
ఆన్లైన్లో వస్తుంది. ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత డీటెయిల్స్ ఇవ్వండి నాకు.
సరే సరే, ఓకే, నమస్తే మేడం. బ్రతకడానికి ఉంటుంది. మిగతా జర్నలిస్ట్ అసోసియేషన్ వాళ్ళు కూడా రామస్వామి అన్న మాకు ఇప్పటికి రెండోసారి పిలిపించి నాకు సహాయం చేయడం వల్ల.
అబ్బాయి ఒక్కడేనా? సరే, ఇంకా అంటే ఆరోగ్యశ్రీ కిందే అయింది.
జర్నలిస్ట్ మిత్రులందరికీ నమస్కారము. నా పేరు ఓబులేష్. నేను ఒక 30 ఏళ్ళు ఆంధ్రప్రభలో పనిచేశాను. ఈ మధ్యకాలం సెల్యులైటిస్ అనే వ్యాధి వచ్చేసేసి నా ఎడమ కాలు పూర్తిగా తీసేయడం జరిగింది. నా కుటుంబము నడవడం కష్టం.
ఈరోజు మన సీనియర్ జర్నలిస్టులు ఓబులేస్ అన్న అనారోగ్యంతో చిన్న సెప్టికై కాలు ఇటువరకు తీసేయడం అనేది మాకు బాధ కలిగిస్తుంది. అయితే జర్నలిస్టుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వాలు తోడ్పాటు అందించాలని చెప్పేసి నేను కోరుతున్నాను. అయితే జర్నలిస్టులు ఉన్నంత వరకు వాళ్ళ ద్వారా పనులు చేయించుకొని, వార్తలు రాయించుకొని వాళ్ళతో ఉపయోగించుకుంటున్న రాజకీయ నాయకులు కూడా ఇలాంటి ఆర్థిక పరిస్థితుల్లో ఇలాంటి జర్నలిస్టులను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మా వంతుగా జర్నలిస్టుల అంతా కలిసి తోడ్పాటు అందించండి. కొంత రైసు, కొంత నూనె, కొంత పిండి, చిన్న సహాయం అంతే తప్ప ఇదేం పెద్దది కాదు. అయితే ఇలాంటి పేదల జర్నలిస్టులను దృష్టిలో పెట్టుకొని కాపాడాలని చెప్పేసి, ఆర్థిక సహాయం అందించాలని చెప్పేసి నేను కోరుతున్నాను. అయితే ఓబులేస్ అన్నకు మేము ఎల్లవేళలా అండగా ఉంటాము. కనుక మా వంతుగా మేము కృషి చేస్తున్నాము. కనుక ఆనంద్ మన ఓబులేస్ అన్నను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఎల్లప్పుడూ ఆయనకు ఏ ఆర్థిక సాయం కావాలన్నా నేను చేదోడు వాదోడుగా నా వంతుగా నేను సాయం చేస్తానని చెప్పేసి నేను కోరుతూ ఈ విషయం తెలియజేస్తున్నాను.